Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన గార్డెన్లో ఉన్న రకరకాల మల్బరీల్ని మీకు చూపించబోతున్నాం అండి. మీరు అనుకుంటారు మల్బరీలో ఇన్ని రకాలు ఉన్నాయని. సో వా అవి ఎలా ఉంటాయి, వాటి టేస్ట్ ఏంటి, వాటిని ఎలా పెంచాలి. చాలామంది దగ్గర ఉన్నా కూడా అవి రావట్లేదు పంట. సో పంట రావడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం మొదటగా షార్ట్ మల్బరీ దగ్గర నుంచి వెళ్దాము. ఇది షార్ట్ మల్బరీ అండి. చూసారు కదా ఎంత చిన్నగా ఉందో, ఇంత చిన్నగా ఉంటుంది. ఇది షార్ట్ మల్బరీ. ఈ షార్ట్ మల్బరీ జనరల్గా అందరి దగ్గర ఉండే రకమే. ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తాను చూడండి. షార్ట్ మల్బరీలో స్వీట్ వెరైటీ మాట. ఇది కొద్దిగా పుల్లగా ఉంటుంది. ఇప్పుడు చూపించేది మటుకు చాలా స్వీట్గా ఉంటుంది. దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా షార్ట్ మల్బరీయే, కాకపోతే షార్ట్లో కొద్దిగా చాలా స్వీట్ వెరైటీ, కొద్దిగా కాదు చాలా స్వీట్ వెరైటీ. దీన్ని కూడా కోద్దాం ఇప్పుడు. దాన్ని కోయండి అండి. చూడండి, ఇది మీడియం లాంగ్ మల్బరీ. ఇది మీడియం లాంగ్ మాట. ఇంకా కొంచెం లావుగా కూడా ఉంటుంది. ఇది ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఈ కాయలన్నీ రావడానికి నేను ఏం చేశాను అన్నది మీకు వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇది కూడా కోద్దాం. ఇది రెడ్ లాంగ్ మల్బరీ అండి. ఇలా చూపించు, దీన్ని కూడా కోసే. ఇది రెడ్ లాంగ్ మల్బరీ. ఇది చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది. చూసారా ఎంత లాంగ్ ఉందో, ఇంత పెద్దది. ఇంకా చూడండి, ఇలా ఫస్ట్ గ్రీన్గానే ఇలా వస్తుంది, ఆ తర్వాత ఇలా టర్న్ అవుతుంది అనమాట. మొత్తం బ్లాక్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ రెడ్ కూడా కాదు, బ్లాక్ అనాలి. చూడండి ఇవి ఎలా గుత్తులు గుత్తులుగా వచ్చాయో. ఇప్పుడు ఇంకొక వెరైటీ దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి, ఇది గ్రీన్ లాంగ్ మల్బరీ. అలా ఫస్ట్ ఇలా డార్క్ గ్రీన్లో ఉంటుంది, ఆ తర్వాత అలా లైట్ గ్రీన్ అవుతుంది. లైట్ గ్రీన్ అయినప్పుడు పండిపోయిందని అర్థం. అది తింటే చాలా స్వీట్గా ఉంటుందండి. అది కూడా కోసే, ఇది ఆ లైట్ గ్రీన్ కోసే.
ఇదిగోండి, ఇది గ్రీన్ లాంగ్ మల్బరీ అన్నమాట. నువ్వు నీ చిన్నప్పుడు ఇన్ని రకాల మల్బరీలు చూసావా?
చూడలేదురా.
చూడలేదా? ఫస్ట్ టైమా?
ఉమ్.
ఇవన్నీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు. అన్నిటికన్నా ఏది ఎక్కువ స్వీట్ ఉందో చెప్పు. ఫస్ట్ చిన్న దాని నుంచి మొదలుపెట్టు. షార్ట్ది షార్ట్ది
ఓకే మేడం.
అది లా షార్ట్ మల్బరీ.
ఇది పుల్లగా ఉంది,
పుల్లగా ఉందా? నెక్స్ట్ ఇది ఇది చూడు ఎంత స్వీట్ ఉంటుందో.
చాలా స్వీట్గా ఉంది.
ఓకే,
గుడ్. ఇంకా
నెక్స్ట్ చాలా బాగుంది కదా, సూపర్ ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
లాంగ్ మల్బరీస్ మటుకు చాలా టేస్ట్ ఫ్రెండ్స్. మీరు green long and red long పెంచుకోండి. అది కూడా తిను, అది ఇంకొంచెం పండాలి, కోసేసాం.
రైట్, బాగుంది, స్వీట్గానే ఉంది.
చాలా స్వీటు, కొంచెం పండాలి అది. బాగున్నాయా? ఓకే, అందరినీ పెంచుకోమని చెప్పు మరి, అడ్వైజ్.
మీరందరూ కూడా పెంచుకోండి అమ్మా, ఇది చాలా బాగుంది, స్వీట్గా ఉంది మల్బరీ. మన దగ్గర మూడు నాలుగు రకాలు ఉన్నాయి, ఐదు రకాలు ఉన్నాయి మేడం.
ఐదు రకాలు ఉన్నాయి.
అన్నీ పెంచుకోండి. ఒకటి పుల్లగా ఉంది, ఒకటి చాలా స్వీట్గా ఉంది. ఫస్ట్ సెకండ్ది చాలా బాగుందిరా, ఇది కూడా బాగుంది, చాలా స్వీట్గా ఉంది. Thank you.
okay, ఇక మల్బరీ కేర్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ మనం ఎలాంటి పాట్లో పెట్టాలంటే, నేనైతే ఈ పెద్ద పాట్స్లోనే పెట్టానండి. గ్రో బ్యాగ్స్ అయితే మటుకు ఎయిటీన్ బై ఎయిటీన్ గ్రో బ్యాగ్స్లో పెట్టాను. ఇదైతే హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను. మీరు ట్వంటీ రూపీస్ బకెట్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇది ప్రాపగేషన్ వచ్చేసి దీన్ని కొమ్మతో పెట్టుకుంటూ వస్తుందండి. ఈ చిన్నవి షార్ట్ అండ్ మీడియము. కానీ లాంగ్ మల్బరీస్ మటుకు రావు, దానికి మటుకు ఎయిర్ లేయరింగ్తోనే వస్తాయి ఆ మొక్కలైతే. సో ఆ పాటింగ్ సాయిల్ మామూలుగా మనం ఏది తయారు చేసుకుంటామో cow manure, goat manure, red soil, ఇసుక, వేపపిండి, దీంతో తయారు చేసుకోండి మీరు పాటింగ్ సాయిల్. దాంట్లో మీరు మొక్క పెట్టుకోవాలి. ఫస్ట్ మీరు కోకోపీట్లో కనుక ఇది పెట్టి దీనికి రూట్స్ వచ్చేలా చేసుకోండి. కోకోపీట్ అండ్ ట్రైకోడర్మాలో పెట్టండి, కొంచెం రెడ్ సాయిల్ వేసి, అప్పుడు రూట్స్ వస్తాయి కొమ్మలకి. రూట్స్ వచ్చి కొద్దిగా సస్టైన్ అయిన తర్వాత మీరు పెద్ద దాంట్లోకి మార్చుకోండి. దీనికి ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఆకులన్నీ కూడా నేను తెంపేస్తాను, ఇన్ని ఆకులు ఉండకూడదు. ఈ పళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూన్ చేసేస్తాను. చాలా పెద్దది అయిపోయింది ఇది వృక్షంలాగా. మొత్తం చూడండి ఎంత షార్ట్ చేసేసాను, చూసారు కదా. ఇది టబ్ అయితే ఇంతే మొక్క ఉంది. అలా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ వల్ల మీకు ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది. చాలామంది అయితే ఈ లాంగ్ మల్బరీస్ అసలు రావట్లేదు అంటున్నారు. మీకు మొక్కకి కనుక మల్బరీస్ రాకపోతే చిన్నగా ఇక్కడ దానికి అది షాకుకు గురి అయ్యేలా చేయండి ఫ్రెండ్స్. ఈ కొమ్మని ఇలా వంచి వంచి కట్టడం కానీ, లేకపోతే చిన్న తోలు ఎక్కడన్నా రౌండ్గా ఒక హాఫ్ ఇంచ్ మందం దాని తోలు తీసేయడం కానీ చేయాలి. అప్పుడైతే మీకు ఫ్రూటింగ్ ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఫెర్టిలైజర్స్ కూడా మంచి ఫెర్టిలైజర్స్ అనేవి మీరు ఇవ్వాలి. బోన్ మీల్ ఒకటి, ఎప్సమ్ సాల్ట్ కొంచెం ఇస్తాను నేను. అదేవిధంగా ఇంకా వేపపిండి ఇస్తాను, కౌ మాన్యూర్ గోట్ మాన్యూర్ కలిపేసి ఇస్తాను. సాయిల్ కూడా చక్కగా లూజ్గా ఉండాలి. సాయిల్ మీకు ఇగో చూసారా, ఇలా లూజ్ సాయిల్ ఉండాలి. అప్పుడు వాటి వేరు వ్యవస్థ అది చక్కగా మంచిగా అభివృద్ధి చెందుతుంది అన్నమాట. చూసారు కదా ఎలా కా కాస్తున్నాయో. నాకు చాలా ఇష్టం ఇవి ఈ మల్బరీస్. గ్రీన్ లాంగ్ మల్బరీ కూడా చూపిస్తాను చూడండి. ఇగోనండి గ్రీన్ లాంగులు చూడండి ఎంత బాగున్నాయో. దీనికి పెస్ట్ అంటే పెద్దగా ఏం రాలేదండి. మిల్లీ బ మిల్లీ బగ్స్ ఒకటే వస్తాయి. మిల్లీ బగ్స్ రాకుండా మీరు కేర్ తీసుకుంటే అయితే సరిపోతుందండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.